Hi అండి, నమస్తే. Welcome back to Akshara Rushika channel. ఇవాళ వీడియోలో సింపుల్గా క్విక్గా అయిపోయే క్యాప్సికమ్ ఫ్రైని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం పావు కేజీ క్యాప్సికమ్ను తీసుకుంటున్నాను. ఇలా నీళ్ళతో శుభ్రంగా కడిగి తీసుకొని ఇందులోని సీడ్స్ను తీసేసి మనకు నచ్చిన షేప్స్లో ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ పల్లీలను వేసుకోవాలి. కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని పది నుంచి పన్నెండు వరకు వేసుకోవాలి. కొంచెం జీలకర్రను కూడా వేసుకొని ఫ్లేమ్ను సిమ్లో పెట్టుకొని అడుగంటకుండా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ను ఆపేసి వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ పల్లీలు ఎండుమిర్చిని ఇలా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం పుట్నాల పప్పు, ఐదారు రెబ్బలు గార్లిక్ను కూడా వేసేసి మూత పెట్టేసి కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి three to four spoons oil వేసుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూను తాలింపు గింజలను కూడా వేసుకోవాలి. ఇందులోకి ఎండుమిర్చిని కూడా వేసి ఇలా కలుపుకోవాలి. రెండు పచ్చిమిర్చి చీలికలను, కొంచెం కరివేపాకు, ఒక ఆనియన్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని కలుపుకోవాలి. ఫ్లేమ్ను సిమ్లో పెట్టుకొని అడుగంటకుండా ఉల్లిపాయలు కొంచెం వేగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను ఇందులోకి యాడ్ చేసుకొని ఫ్లేమ్ను సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ముక్కలు మగ్గటం కోసం మూతను పెట్టి ఒక పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఫ్లేమ్ను సిమ్లోనే పెట్టుకొని మళ్ళీ ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా ఈ విధంగా ముక్కలు మగ్గిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లి ఎండుమిర్చి పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇందులోకి మొత్తం యాడ్ చేసుకున్నాను. మీరు కారానికి తగినట్లుగా ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకున్నట్లయితే మరి కొంచెం మరొకసారి చేసుకున్నప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని అడుగంటకుండా కలుపుకోవాలి. దీనిలోకి కొంచెం కోకోనట్ పౌడర్ను కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకొని ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ ముక్కలకు పట్టే విధంగా మొత్తం కలుపుకుంటూ ఉండాలి. ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆపేయాలి. అంతేనండి, ఇలా ఈజీగా సింపుల్గా టేస్టీగా క్యాప్సికమ్ ఫ్రైని రెడీ చేసుకోవచ్చు. ఇది పప్పులోకైనా సైడ్ డిష్గా, అన్నంలోకి డైరెక్ట్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. దీనిలో పుట్నాలు పల్లీలు వేయడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ను తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. Thank you for watching this video.